ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అలంకరణ లలితా త్రిపురసుందరిగా అమ్మ అలంకరించబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాల్లోనే విశేషమైనటువంటి రోజు ఏదన్నా ఉందంటే అది ఈ రోజున పంచమి, లలితా పంచమి చాలా విశేషమైనటువంటి రోజు. అందుకే మనకి లలితోపాఖ్యానం కూడా చెప్తుంది, పంచమి పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి. అంటే ఐదు సంఖ్య, పంచమి అనగా ఐదు సంఖ్య, పంచభూతేసి పృథివ్యాపస్తేజో వాయువాకాశాత్ అని పంచభూతాలన్నింటినీ కూడా నామంగా, మరియు పంచ సంఖ్య, ఆ సంఖ్యాపరంగా కూడా అమ్మ విశేషమైనటువంటి ఐదో సంఖ్యలో నిక్షిప్తమై ఉంది. ఈ యొక్క లలితా త్రిపురసుందరి ఇరువైపులా కూడా లక్ష్మీ సరస్వతులతో వింధ్యామరపులతోగా వీస్తూ అమ్మ చల్లనైనటువంటి ఆ యొక్క చెరుకు గడను ధరించి భక్తులందరికీ కూడా దర్శనమిస్తుంది. ఈ యొక్క లలితోపాఖ్యానంలో చాలా విశేషమైనటువంటి అర్థం ఉంది. అందరూ కూడా సింధూరారుణ విగ్రహంత్రినైనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహం పాణిభ్యాం మణిపూర్ణ రత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్పరాం అంబికామని మనకి లలితోపాఖ్యానంలో ధ్యానంగా చెప్తుంది. అలాంటి ఈ యొక్క లలితా త్రిపురసుందరి యొక్క అలంకారాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి.
అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు, ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి మూడు మూర్తుల త్రిమూర్త్యాత్మకురాలుగా అమ్మ ఈ రోజున లలితా పరమేశ్వరిగా మనకందరికీ కూడా దర్శనమిస్తుంది. అమ్మ యొక్క అనుగ్రహం అందరి యొక్క ఈ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అందరం కూడా అమ్మని శరణవేడుదాం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం. నమస్తస్యై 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 నమో నమః. జై శ్రీమన్నారాయణ. దేవీం శతమూలాం శతంకరం సర్వమే హరతు మే పాపం దూర్వాసు సుప్రనాశినీః కాందాహాత్ కాంభాత్ పురోహంతే పురుష పురుష పరేః యో వైతానో ధూర్విస్తేనాః యాసతేన ప్రశస్నేన సహస్రేణ విరోహసేః దుర్గాం దేవీష్టగాం అవిషావి దేవాం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరాః శిరసాం ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచండికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే.
జై బలో దుర్గా భవానీ మాతా కీ. ఇదిగో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.